స్వాగతం బ్రేకింగ్ న్యూస్ హలో సార్ ఇక్కడ మేము జిఆర్ కాలనీలో ఉన్నాము ఇక్కడ మొత్తం ఫస్ట్ ఫ్లోటింగ్ మొత్తం అయిపోయి ఫస్ట్ ఫ్లోర్ గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం మునిగిపోయింది సార్ ఇద్దరు ముగ్గురు ముగ్గురు ఉన్నారు సార్ ఒక ఇంట్లో వాళ్ళకి మొత్తం కుక్కల దగ్గరకు రాక వచ్చేసింది ప్లీజ్ సార్ రండి మీరు వాళ్ళకు ఒక ఇంట్లో హ్యాండ్ ఉన్నది ఇద్దరు పెద్ద మనుషులు ఉన్నారు సార్ ప్లీజ్ మొత్తం మునిగిపోయింది సార్ వాళ్ళు మేము ప్రయత్నం చేసినాం కానీ రావట్లేదు సార్ ఇక ఈ అన్న కూడా వెళ్ళిండి సార్ ప్లీజ్ దయచేసి రండి సార్ సార్ కొద్దిగా కొద్దిగా రండి సార్ ప్లీజ్ చూడండి సార్ మొత్తం మొత్తం మునిగిపోయింది సార్ ఖాళీ మొత్తం సార్ మేము షేర్లకు వచ్చింటిని షేర్లకి వస్తే పదిరై నిమిషాలని వాగు చుట్టుకున్నది కొంచెం ఇబ్బంది ఉన్నది కొంచెం కాపాడే ప్రయత్నం చేయరు సార్ అని కామారెడ్డి మరియు ఎల్లారెడ్డి సుమారు పదమూడు మండలాలు వర్షపాతం బాగా ఇక్కడ పడినందుకు మరి చాలా డ్యామేజ్ జరిగింది ఉన్న సమాచారం ప్రకారంగా రాజంపేటలో ఒక వ్యక్తి గోడ పడిపోవడంతో చనిపోవడం జరిగింది ఇద్దరు గోముపిండాలు ఇప్పుడిప్పుడే ఒక కామారెడ్డిలో నాడాలో కొట్టుకుపోయినారు ఒక ఓల్డ్ మేన్ అని సమాచారం జరిపింది ఎనీ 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 హో ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు టెలికాన్ఫరెన్స్ తీసుకోబోతున్నారు ఇద్దరు కలెక్టర్లు ఇద్దరు ఎస్పీలు నిజామాబాద్ ఉమ్మడి నిజామాబాద్ పోలీస్ అంతా కూడా వచ్చేసినారు అలాగే మన ఎన్డిఆర్ఎఫ్ అండ్ ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళు కూడా దిగినారు కానీ నేషనల్ హైవే ఇబ్బందిగా ఉన్నందుకు వాళ్ళు కూడా ఎట్లనో అక్కడ కామారెడ్డితో చేరబోతున్నారు కొద్దిసేపట్లో రేపు అవసరం ఉంటే హెలికాప్టర్ ద్వారా ఎక్కడెక్కడ ఒక రెండు మూడు చోట ఒక ఖాళీపూల్ దగ్గర ఒకట ఒకటి ఏడారం అలాంటి చోట సమాచారం ప్రకారంగా అక్కడిని మన ప్రశ్నానికి పోయినది ఎక్కి ఉన్నారు ఇనిమో గవర్నమెంట్ పూర్తి విధంగా అలర్ట్ ఉంది గవర్నమెంట్తో సహా రేపు నేను మన సీతక్క గారు కూడా రేపు కామారెడ్డికి రాబోతున్నాము దాంతో సహా ఎక్కడ నష్టం జరిగినా నష్టపరిహారంతో తీవగలదు కానీ ముందుగల అలా ప్రాణాలు కాపాడుతు మా దృష్టి అంతా మనుషులోనే మేము ఉన్నా నేను అలర్ట్గా ఉన్నాను ఏదైనా ఉంటే నా దృష్టికి టెలిఫోన్ ద్వారా తెరపజేయండి కలెక్టర్ గారు కూడా అక్కడనే ఇన్స్ట్రక్షన్ ఇచ్చినాం అక్కడనే మనకు కంట్రోల్ రూమ్ కూడా ఓపెన్ చేస్తున్నాం ఏదో నా డైరెక్ట్ కంట్రోల్ రూమ్కు మీరు చెప్పండి రేపటి నుంచి మన ఇన్ఛార్జ్ మినిస్టర్ నేను కూడా కామారెడ్డ ఉంటాం ఎలాంటి భయం పడేది అవసరం లేదు ఇప్పుడు గంట సేపు అయింది మొత్తానికి వర్షం ఆగిపోయింది దాదాపు మూడు గంటల నుంచి ఇప్పుడు అన్ని లెవెల్స్ తగ్గుతున్నాయి అంత ప్రమాదం ఇంకా అంత ఇప్పుడు ప్రమాదం తగ్గుతున్నది కాబట్టి ఇది సంతోషమైన మాట మూడు గంటల నుంచి వర్షాలు లేవు ఎనీహో ఇలాంటిది రావడం బాధాకరంగా ఉంది కానీ ధైర్యంగా మనం ఎదుర్కొందాం అన్ని విధంగా ప్రజలకు సహకరిస్తాం మా కాంగ్రెస్ నాయకులకు మండలి ప్రెసిడెంట్లకు చెప్ప చెప్తున్నాను ఎక్కడైనా ఇబ్బంది ఉంటే మీ మీ ఇంట్లో భోజనాలు పెట్టండి లేకుంటే అక్కడ మ్యారేజ్ హాల్ ఉంటే మాట్లాడుకొని అక్కడ వాళ్ళకు ఉండే అరేంజ్మెంట్స్ కానీ ప్రజలకు రాత్రిపూట లేకుంటే భోజనాలు కానీ మా కాంగ్రెస్ నాయకులకు మండల ప్రెసిడెంట్ అప్పీల్ మీరు ముందుకు రండి ఈ టైంలో ప్రజలకు ఆదుకునే సమయం ఉంది మీరు రాజకీయాలు పక్కకు పెట్టి మీరు అందరూ ప్రజల మధ్యలో కనిపించాలా కాంగ్రెస్ పార్టీ ప్రజల మధ్యలో ఉండాలా బిదోళ్ల మధ్యలో ఉండాలని మీతో అప్పీల్ చేస్తున్నాను రేపు నేను కూడా మీ మధ్యలోనూ ఉంటాను